मैं
नरेंद्र दामोदर दास मोदी ईश्वर की शपथ लेता हूं कि मैं विधि द्वारा स्थापित भारत के संविधान के प्रति सच्ची श्रद्धा और निष्ठा रखूंगा। मैं भारत की प्रभुता और अखंडता अक्षुण्ण रखूंगा। मैं संघ के प्रधानमंत्री के रूप में अपने कर्तव्यों का श्रद्धापूर्वक और शुद्ध अंतःकरण से निर्वहन करूंगा।
మూడోసారి ప్రధానమంత్రిగా మోడీ ప్రమాణ స్వీకారం చేశారు. ఆయన ప్రమాణ స్వీకారం హడావడి అంతా ఇంతా కాదు. ఇక గోధి మీడియా అయితే అసలు ఫుల్ పండగ సెలబ్రేషన్ చేసుకుంది. ఆయన్ని ఆకాశానికి ఎత్తే ప్రయత్నం చేసింది. వాస్తవం అది కాదు. ప్రజలు ఈసారి ఆయన్ని ఎంతగా తిరస్కరించారో మనం ఓట్ల పర్సంటేజ్లో చూసాం. బీజేపీకి ఎన్ని ఓట్లు వచ్చాయో కూడా చూసాం. కానీ ఏదోలాగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుని ఎలాగైతే మళ్ళీ ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నప్పటికీ ఆయన వేస్తున్న వేషాలు, ఆయన డ్రామాలు ప్రజలు చూస్తూ ఉంటే గనక ఖచ్చితంగా అర్థమవుతాయి. ఆయన రాజ్యాంగాన్ని ముద్దాడడం, నుదుటికి పెట్టుకోవడం చూస్తే నవ్వొస్తుంది. 10 ఏళ్ల పరిపాలనలో రాజ్యాంగాన్ని అపహాస్యం చేసి, రాజ్యాంగం పట్ల గౌరవం లేకుండా, రాజ్యాంగ సంస్థల పట్ల గౌరవం లేకుండా, అసలు ప్రజాస్వామ్యం అంటే గౌరవం లేకుండా, ప్రజాస్వామ్యాన్ని అవహేళన చేసి, ప్రజలని ఇబ్బందులకి గురిచేసి, ఇంకా పైగా ఈరోజు ప్రమాణ స్వీకారంలో ఆయన పలికిన అందమైన పలుకులు, ప్రమాణ స్వీకారంలో అందరూ ఒకటే స్క్రిప్ట్ చదువుతారు, మరి తప్పదు కాబట్టి ఆయన కూడా చదవాల్సి వచ్చింది. మనస్సాక్షికి ఇష్టం లేకపోయినా అంతఃకరణ శుద్ధితో పనిచేస్తానని చెప్పాల్సి వచ్చింది. రాగద్వేషాలకు అతీతంగా, పక్షపాతం లేకుండా అందరినీ సమానంగా పరిపాలిస్తాను అని చెప్పి ఆయన ప్రమాణం చేయాల్సి వచ్చింది. అది నిజం కాదు అని ఆయన అంతరాత్మకు తెలిసినా అంతఃకరణ శుద్ధితో చేస్తున్నాను అని చెప్పాల్సి వచ్చింది. అంటే ఈ పదాలు కేవలం పలకడానికి మాత్రమేనా? వాటికి అర్థాలు లేవా? ఆ అర్థాలని పాటించాల్సిన అవసరం లేదా? ఆ అర్థాలని ఆచరణలో పెట్టడానికి కాదా ఆ పదాలని రాసింది? రాజ్యాంగం ప్రకారం వీళ్ళు రాజ్యాంగాన్ని గౌరవించి వాళ్ళ వాళ్ళ పదవులను చేపడుతున్నప్పుడు ఈ ప్రమాణం చేస్తున్నారు అంటే వాళ్ళు ఆ పదవిలో ఉన్నంతకాలం వాళ్ళ మనసులో, వాళ్ళ మెదళ్లలో ఆ పదాలు గుర్తుండాలి, వాటి అర్థాలు గుర్తుండాలి, వాటికి అనుగుణంగా వాళ్ళు పరిపాలించాలి అని అర్థం. కేవలం నామమాత్రంగా నామకే వాస్తే ఫార్మాలిటీ అన్నట్టు ఒక ప్రతిజ్ఞ చేసేస్తే మమ అనిపిస్తే అయిపోయింది అన్నట్లుగా ప్రమాణ స్వీకార మహోత్సవం జరిగింది. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే 68 మంత్రుల వరకు ప్రమాణ స్వీకారం చేశారు ప్రధానమంత్రితో పాటు. అయితే ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు ముస్లిం మంత్రి ఉన్నారా? ఒక్క ముస్లిం పేరు వినపడిందా మీకు? సో దీన్ని బట్టి రాగద్వేషాలు లేకుండా, పక్షపాతం లేకుండా పరిపాలిస్తానని ప్రమాణం చేసిన ఈ వ్యక్తి ఒక్క ముస్లింకి కూడా ఎందుకు మంత్రి పదవి ఇవ్వలేదు? ఎందుకు అసలు లేరు ముస్లిం అనేవాళ్ళు ఒక్కళ్ళు కూడా ఎందుకు లేరు? అంటే ముస్లిం ద్వేషిగా ఆయన ప్రచారానికి కూడా ముస్లిం విద్వేషాన్నే వాడుకుని ముస్లింల పట్ల ప్రజల్లో ద్వేషాన్ని పెంపొందించేలాగా ప్రచారాలు చేసుకుని ఈరోజు ఎలాగోలా అధికారంలోకి వచ్చి కూటమి ప్రభుత్వాల వల్ల అధికారం ఏర్పాటు చేసుకునే అవకాశం వచ్చింది. అంతే తప్ప ఇది ప్రజల నిర్ణయం కాదు. కనీసం మూడోసారైనా బుద్ధి తెచ్చుకుని ప్రజా తీర్పుని గౌరవించి, ప్రజాస్వామ్యాన్ని గౌరవించి, రాజ్యాంగాన్ని గౌరవించి నిజంగా ఇప్పుడు ఆయన చేసిన ప్రమాణ స్వీకారంలో ఆయన వాడిన పదాల విలువను గుర్తించి మసులుకుంటే ఈసారైనా బతికిపోతాడు. లేదంటే ఈసారి ప్రజలు బాగా గట్టిగా బుద్ధి చెప్పి పంపించేస్తారు. ఇక ఇంకా అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. ఇప్పుడు కూడా లేదు. బట్ మన దురదృష్టవశాత్తు ఈ కూటమి ప్రభుత్వాల ఏర్పాట్ల వల్ల ఇది సాధ్యమైంది. లేదంటే ఈ పాటికి ఇంటికి వెళ్ళిపోవాలి. అయినా ఇప్పుడు కూడా ఆయనే ప్రధాని అవ్వాలి అనే కంపల్షన్ ఏం లేదు. కానీ ఆయన్నే ఎందుకు ప్రధాని చేస్తున్నారు? అంత కర్మ, అంత అగత్యం ఏం పట్టింది? ఎందుకంత సమర్థులు లేరు? ఎందుకంత మరొకరి పేరు ప్రస్తావించలేకపోతున్నారు? మరొకరి పేరును రికమెండ్ చేయలేకపోతున్నారు? ఎందుకు మోదీనే పట్టుకుని వేలాడుతున్నారు? ఎందుకు భయపడుతున్నారు? ఎవరికి భయపడుతున్నారు? దేనికి భయపడుతున్నారు? అర్థం కాని పరిస్థితి. సో అది ఇవాళ జరిగిన ప్రమాణ స్వీకార మహోత్సవంలో, పండుగలో ఇంకా దారుణమైన, దయనీయమైన, సిగ్గులేని విషయం ఏంటంటే బండి సంజయ్ లాంటి వ్యక్తులు ప్రమాణ స్వీకారం చేస్తుంటే జై శ్రీరామ నినాదాలు చేస్తున్నటువంటి జనాలు ఉన్నారు అక్కడ. ప్రజాస్వామ్యబద్ధంగా ఒక సెక్యులర్ విధానాల ప్రకారం రాజ్యాంగబద్ధంగా వాళ్ళు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు అక్కడ. అంటే అక్కడ సుప్రీమో రాజ్యాంగం, రాజ్యాంగానికి కులం లేదు, మతం లేదు. అలాంటి చోటుకొచ్చి జై శ్రీరామ్ అని నినాదాలు చేస్తున్న ఫూల్స్ అక్కడ ఉన్నారు అంటే అర్థమవుతుంది దేశం పరిస్థితి ఇలాంటి నేతల చేతిలో ఎంత దయనీయమైన పరిస్థితికి దిగజారుతుందో అర్థమవుతుంది.